హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనం ఖాళీగా ఉన్నామని చెప్పి తాటికాయల కోసం అయితే వచ్చాము. చూడండి ఒకసారి, ఇవేనండి తాటి చెట్లు. ఇవైతే చాలా పెద్ద చెట్లు అండి. వాటి కోసం అని వస్తే చూడండి, ఇగో అడవి గబ్బిలాలు అంటాం మేమైతే. మీ దగ్గర ఉంటే వీటిని ఏమంటారో మీరు కామెంట్ చేయండి. మేమైతే మాత్రం అడవి గబ్బిలాలు అంటాము. దాన్ని ముందుకెళ్తారా చూపిద్దాం. చాలా ఉన్నాయండి, విపరీతంగా ఉన్నాయి, చాలా పెద్దవి కూడా. ఇటు చూపి, ఇది కనపడుతుందా బాగా?
అంత కనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, అసలు ఇక్కడ తల కిందలుగా దయ్యాలు కనుక ఓడలకు వేలాడినట్టు వేలాడుతున్నాయి.
ఇవైతే చాలా పెద్దవిగా ఉన్నాయి.
మీకు చూపించడానికైతే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్ క్లియర్గా.
తాటికాయలు కూడా చాలా ఉన్నాయండి చెట్లకి. కాకపోతే అన్ని ముదిరిపోయినాయి.
తాటి పళ్ళు
సీజన్ అయితే దాటిపోయింది, దాటిపోయేలకు ముదిరిపోయినాయి. మనం అయితే కాయలు పండిన కాయ కోసం అయితే వచ్చాము. చూద్దాం ఏమన్నా మనం చిక్కు తీయాలేదో చూద్దాము. వీటి కోసం అని వస్తే గబ్బిలాలు మాత్రం అబ్బో విపరీతంగా ఉన్నాయి ఈడ.
అసలు చూడండి ఎలా ఎగురుతున్నాయో.
చాలా పెద్దవిగా ఉన్నాయి.
మనం వచ్చేసరికి శనయ అలజడయింది.
లేకపోతే సైలెంట్గానే ఉన్నాయి. కానీ
దీన్ని పింజర్లు గడ్డ అంటారండి. ఇక్కడ రక్త పింజర్లు పాములు ఎక్కువగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఈ ప్లేస్లో.
ఇటు చూపి, ఇక పండినవన్నీ కింద పడుతున్నాయండి. ఏదన్నా మంచి కాయ చూసుకొని, ఇది ఈ కాయ బాగుంది,
వద్దు తిన్నట్లు బాగుంది.
బాగానే ఉంది కానీ పగిలిపోయింది. ఇంకొంచెం మంచి కాయ చూద్దాం, మంచి కాయ చూద్దాం.
సరే ఉంచి తీసి పెట్టి ఇంకొంచెం మంచికాయ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లాగ ఎగురుతున్నాయి మేము వచ్చామని.
కనిపిస్తుందా బాగా?
తల్ల కిందలుగా వేలాడున్నాయి,
ఇటురా, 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 ఇల్లాడు జూమ్ చేస్తే కనిపిస్తుంది.
తల కిందగా వేలాడు.
ఈ ఒకరు పెద్ద
చాలా పెద్దగా ఉన్నాయి. నేను చిన్న చిన్న గబ్బిలాలే చూసిందిగా. వెళ్ళిపోతున్నాయి
అది ఏడున్నాయిరా.
చూడండి ఫ్రెండ్స్, మేము వచ్చేసరికి అల్జిడ్ అయ్యేసరికి ఎలాగ వెళ్ళిపోతున్నాయో.
ఇటు తీసుకురా, ఇటు తీసుకురా. అల్ల ఇక ఆడబెట్టి జూమ్ పెట్టి చూపి. తలకిందులు గాలాడుతుంటాయండి అట్లా. చెట్టుకైతే కనిపించడం లేదా?
కనిపించట్లేదు. ఏది వెళ్ళిపోయినట్టున్నాయి,
చాలా ఉన్నాయండి ఈడ,
అటు వెళ్ళిపోయాయి. అటు వెళ్దాంపా. చూడండి లోపలికైతే వచ్చాము.
చాలా ఉన్నాయి చెట్లు ఈడ.
ఇటు చూడండి,
మొత్తం తాడి చెట్లేనండి. ఇవైతే చాలా వరకు ఇక్కడ.
ఇవన్నీ ముందే పడ్డాయి అట్టుంది, ఇవన్నీ రాలిపోయింది చాలా రోజులు వచ్చింది కానీ చూడు మొత్తం ఉండిపోయింది చాలా వరకు. ఇక్కడ ఒక కాయ ఉంది,
ఎక్కడ? అవి చాలానే ఉన్నాయిగా.
వాసన వస్తుంది. ఇప్పుడు బాగాలేదు, నాకు పురుగులు ఉన్నాయి.
ఇది చూడు.
ఇది బాగుంది కాయ,
తీ అయితే.
బాగుంది. మనం ఇది కాల్చుకునేదాకా ఈ కాయని ఇదైతే తీయకూడదండి. మనం కాల్చుకొని తినేటప్పుడు మాత్రమే దీన్ని తీసుకోవాలి. అప్పుడే మనకు కాయ బాగుంటుంది. ఉన్నాయి కానీ చాలా పగిలిపోయింది.
అద్దు.
ఇక్కడ కాయ ఉంది.
ఎటు?
చెట్టుకుండే కాయలను బట్టి ఆ మధ్యలో అయితే రాలుతాయండి. ఈ కాయ బాగుంది బాగా, దీనికన్నా కూడా పెద్ద కాయ బాగుంది. <laughs> ఫైనల్గా అయితే రెండు మంచి కాయలు చిక్కినాయండి. ఉన్నాయి చాలా అయితే ఉన్నాయి కానీ ఈ కాయలు అయితే మనకు బాగున్నాయి.
పల్లెటూరు అయితే ఇదేనండి బెనిఫిట్స్, కొనుక్కునే పని లేకుండా తాటికాయలు.
మనం కొనుక్కునే పని లేకుండా తాటికాయలు కానీ తేగలు కానీ అన్నీ చిక్కుతాయి మనకి.
ఇటు చూడండి, ఇవి తేగలు అంటే ఇప్పుడు ముదిరిపోయాయిలేండి.
అదే
అదే మామూలుగా అయితే చూడండి, ఇదైతే తేగలు, ఇది కూడా చూపిస్తాంలేండి మీకు.
తేగ అయిద్ది, అదే చెట్టు అయిద్ది,
ఇప్పుడు ఇవన్నీ పడ్డవన్నీ తేగలుగా తయారవుతాయండి.
తయారైన అయ్యే చెట్టుగా మారుతుంది.
చూడండి, ఇవి పీకుంటే తేగ అయ్యి ఉండేదండి, లేక ఇప్పుడు ఉంది కాబట్టి ఇది ఇప్పుడు మళ్ళీ తాటి చెట్టుగా మొలుస్తుందండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో.
వస్తున్నాయి మళ్ళీ గబ్బిలాలు వస్తున్నాయి.
ఏయ్
అది ఇటు ఒకటి వచ్చింది, అది ఇటు ఆ దరి తిరుగుతుంది. ఇటు మళ్ళీ మనం పోతే మళ్ళీ వస్తాయి ఎట్టుంది లోపలికి.
చూడండి ఎంత పెద్దగా ఉందో.
దా
మేము వచ్చామని వెళ్ళిపోయాయి అలజడికి, లేకపోతే ఈ చెట్లకి తలకిందులుగా వేలాడుతుంటాయండి.
దా
ఇంకేం బయటకే, ఇంకా బయటకేగా ఫోన్
చాలా చాలా ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి చిక్కినాయిగా, చిక్కకపోతే సరే అనుకోవచ్చు. మనం వచ్చిన పని అయితే అయ్యింది. చాలా ఉంది చెట్లు మాత్రం మనం విపరీతంగా. ఆ కొండలు కూడా చూపి చుట్టూరు అంత దూరం కనపడిద్దా మనకి?
జూమ్ చేసుకోవటం.
ఇదేనండి మేము వేటాడే ప్రదేశం కూడా ఇక్కడేనండి. ఇదేను. ఇదైతే నీళ్ళు అయితే పారుతాయి ఇటు. ఇప్పుడు నీళ్ళు అయితే లేవు. ఇప్పుడు చూద్దాం ఒకసారి ఎలా ఉంది, నీళ్లు లేనప్పుడు ఎలా ఉందో చూద్దామని వచ్చాం ఒకసారి. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. వచ్చిన పని అయితే అయ్యింది. ఇంటికి వెళ్ళి కాల్చుకొని తిని చూద్దాము. మనమైతే అగ్గిపెట్టి అయితే తీసుకురాలేదు, లేకపోతే ఏడే కాల్చుకొని తినేసి వెళ్ళిపోయేవాళ్ళమి. ఇంటికి పోయి కాల్చుకొని ప్రశాంతంగా తిన్నాము. పదం పని బండి కాడికి పోదాం.
బండి చూడండి ఎక్కడుందో. ఇదంతా నడుచుకుంటా వచ్చామండి. ఇది ఒక జంక్షన్ అండి, కూడలు అంటారు దీన్ని కూడా.
అటు ఒక ఏరు ఇటు ఒక ఏరు, రెండు
అటో కేరు ఇటో కేరు రెండు కూడళ్ళు అండి కలుస్తాయి.
చెట్లు కూడా చాలా ఉన్నాయి. బాగా తెల్లది పెద్ద పక్షి, విదేశీ పక్షి అది ఉంది.
ఈ గాలికైతే కాలటం భలే ఇబ్బందిగా ఉంది. ఎట్టగట్ట చిన్నగా తిప్పలు పడి అయితే <laughs> కాలుస్తున్నాను. చూద్దాం కాలి నాకు ఎలా ఉంటుందో తిని చూద్దాం. ఈ గాలికైతే అసలు నిలబడటంలా. గాలి లేకపోతే బాగుండేది.
ఇదిగోండి కాల్చడం అయితే అయిపోయిందండి. చూద్దాం ఎలా టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. కాలింది, బాగానే కాలింది. చెత్త కూడా. ఇది ఎప్పుడైనా సరే మనం కాల్చుకొని తినాలండి, లేకపోతే కడుపులో నొప్పి వచ్చింది కాల్చుకోకపోతే. దాని తోడు మనం బయట కూర్చొనే తినాలి. ఇది దీని వాసనకైతేనేమి, ఇది ఇంట్లో పడితే నల్లులు వస్తాయి అని అంటారు. చూద్దాం అసలు ఇది ఎలా టేస్ట్ ఎలా ఉందనేది. బాగుంది, బాగా తీయగా ఉంది, బాగుంది, చాలా బాగుందండి. నేనైతే ఇది తినటం అయితే కంప్లీట్ చేస్తాను. మీరైతే మా వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఫాలో అవ్వండి. బాయ్ అండి.